లేదు. నేను కళ్ళు మూసుకొని దృష్టిని కూటస్థ కేంద్రం మీద పెట్టగానే ఈ ప్రపంచం మొత్తం తక్షణమే మాయమవుతుంది. అనుభవాన్ని చెప్తున్నారు. కూటస్థంలో మనసు కేంద్రీకరించిన వెంటనే ప్రపంచం మాయమైపోతుంది. ధ్యానంలో వెంటనే పూర్తిగా డెప్త్గా లోతుగా వెళ్తాను అని యోగానంద గారు చెప్తున్నారు. ఇదే కావాల్సింది ప్రతి సాధకుడికి, దాన్ని సాధించడమే కావాల్సింది ప్రతి సాధకుడికి. నేను అంటాను, మీరు ఈ కూటస్థంలో డైరెక్ట్గా పెడితే, నేను అంటాను కదా, మీరు కూడా చెప్తారు, మీకు తలనొప్పి వచ్చిందని, తల భారం అయిందని, తల మొత్తం బరువెక్కిందని, కూటస్థంలో నొప్పి వచ్చిందని, ఇవన్నీ చెప్తారు కదా. భరించండి. కానీ ఒకరొకరోజు మీరు వదలకుండా ప్రయత్నిస్తే యోగానంద గారికి వచ్చే ఫలితాలు కూడా మీకు కూడా వస్తాయి అన్నమాట. ఆ ప్రయత్నం అంత గొప్ప జీవిత లక్ష్యంగా ఉండాలి, వదలకూడదని చెప్పి. అంత మాత్రాన తొందరపాటు కూడా ఉండకూడదు. అంటే సాధనలో.